కట్టెలపై వైర్లు వేసుకొని విద్యుత్ వాడుకుంటున్న రైతులు. ఉన్నత అధికారులు స్పందించి విద్యుత్ స్తంభాలు ప్రమాదాలు జరగకుండా చూడాలని forum for better Sangareddy demand. Sangareddy జిల్లా అందోల్ మండల్ చందంపేట గ్రామంలో మంగలి లక్ష్మయ్యతో పాటు అనేక మంది రైతులు ట్రాన్స్ ఫార్మర్ నుండి పంట పొలాల్లో ఉన్న బోర్ మోటార్ వద్దకు కరెంట్ సరఫరా కోసం కరెంట్ స్తంభాలు వేయడానికి డిడిలు కట్టి సంవత్సరాలు అవుతున్న ఇప్పటి వరకు విద్యుత్ అధికారులు స్తంభాలు వేయలేదని రైతు మంగళి లక్ష్మయ్య ఆవేదన వ్యక్తం చేశారు. చందాంపేట గ్రామంలో రైతుల సమస్యల పరిశీలన వెళ్లిన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర. ఈ సందర్భంగా రైతుల పంట పోలలను సందర్శించి సమస్యలు తెలుసుకుని చందాంపేట గ్రామంలో రైతులు కరెంట్ స్తంభాలు ఏర్పాటు చేయాలని డిడిలు కట్టి సంవత్సరాలు అవుతున్న స్తంభాలు వేయని విద్యుత్ అధికారులు వెదురు కట్టెలపై కరెంట్ వైర్లు వేసుకొని కరెంట్ను వినియోగించుకుంటున్నారని దీని వాళ్ల కరెంట్ ప్రమాదాలు జరిగి ప్రాణ ఆస్తి నష్టం జరిగే ప్రమాదం ఉందని వెంటనే ఉన్నత అధికారులు స్పందించి చందంపేట గ్రామంలో పంట పొలాల్లో కరెంట్ స్తంభాలు లేని రైతు పొలాల్లో కరెంట్ స్తంభాలు వేసి రైతులకు న్యాయం చేసేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షుడు శ్రీధర్ మహేంద్ర డిమాండ్ చేశారు. ఇట్టి కార్యక్రమంలో స్థానిక రైతులు నాయకులు శివకుమార్, మేకల రామస్వామి, తమ్మలి విఠల్, పులెంధర్, ముసరాములు, బాలేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు లక్ష్మ, నా అయ్య పేరు మల్లయ్య. మల్లయ్య పేరు మీద కట్టిన డీడీ.
ఎన్ని రోజులు? ఎన్ని రోజులు కట్టి?
వీడికి నాకు యాదలే సార్, నాకు చదువుకున్నాను. వీడికి 5 కావచ్చు, 15 కావచ్చు. కట్టుకురా నాకు డీడీ కట్టింది అది వేడు. తంబలు ఆయన వాయేసుకున్నాడు. ఇది చెప్పినా ఇది కట్టే డీడీ.
సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం చందంపేట గ్రామానికి చెందిన మంగళి లక్ష్మయ్య గత కొన్ని సంవత్సరాల క్రితం ఆయన వ్యవసాయ పొలానికి మరి కరెంటు సరఫరా కావాలని విద్యుత్ అధికారులకు డీడీ కట్టి ట్రాన్స్ఫార్మర్ నుంచి 2 స్తంభాలు వేయాలని డీడీ కట్టి సంవత్సరాలు గడిచినా ఇప్పటి వరకు ఆయనకు స్తంభాలు ఆయన వ్యవసాయ పొలంలో విద్యుత్ అధికారులు ఎలాంటి స్తంభాలు వేయలేదు. ఆయన ప్రమాదకరంగా విద్యుత్ తీగలు మరి కట్టెలకు మరి వెదురు కట్టెలకు వేసి మరి ఆయన విద్యుత్ సరఫరా చేసుకుంటుండు. రాత్రి వేళలో కానీ పగలు సమయంలో కానీ ఆయన ప్రమాదకరంగా విద్యుత్ తీగలు తెగిపడి గాలికి ఉరుములకు తెగిపడి కింద పడుతున్నాయి. మరి విద్యుత్ ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం జరగవచ్చు, ఆస్తి నష్టం జరగవచ్చు. మరి దీనికి విద్యుత్ అధికారులు ఎలాంటి స్పందించడం లేదు కాబట్టి వెంటనే ఉన్నతాధికారులు స్పందించి ఆయనకు రెండు స్తంభాలు ఆయన డీడీ కట్టిన మేరకు స్తంభాలు వేసి ఆయనకు విద్యుత్ సరఫరా ఆయన మోటార్ వరకు బిగించాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మరి జోగిపేట ఏడీ కార్యాలయాన్ని కానీ సంగారెడ్డి ఎస్సీ కార్యాలయాన్ని కానీ స్థానిక రైతులతో ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. ఎందుకు ఇప్పటికైనా అధికారులు మరి రైతులకు న్యాయం చేయాలని, మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వము రైతులకు న్యాయం చేయాలని వచ్చింది కాబట్టి రైతులకు న్యాయం చేసి మరి అయినా ఏదైతే రైతుకు పొలంలో మరి స్తంభాలు వేసి ఆయనకు విద్యుత్ సరఫరా సక్రమంగా అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.